బస్సు యాత్రలో డిప్యూటీ సీఎం ఆంజద్ బాషా మంత్రులు విడుదల రజని ఎంపీ నందిగాం సురేష్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ విప్ కోరుముట్ల శ్రీనివాసులు పాల్గొంటారు బస్సు యాత్రకు సంబంధించి స్థానిక అభి కళ్యాణ మండపంలో సమావేశం కానున్నారు అనంతరం భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి బంగ్లా సర్కిల్లోని సామాజిక యాత్ర సభకు చేరుకుంటున్నట్టుగా ఎమ్మెల్యే స్పష్టం చేశారు ఇదే అంశంపై రాయచోటి నుంచి నాగరాజు మరిన్ని అప్డేట్స్ ఇస్తారు నాగరాజు చెప్పండి ముందుగా బైక్ ర్యాలీ ఆ తర్వాత సభ అని చెప్తున్నారు ప్రజాస్పందన సామాజిక సాధికారతకు సంబంధించి కూడా ఎంతో కాలంగా కూడా నినాదంగా ఉన్న ఒక విధానాన్ని వైసీపీ ప్రభుత్వం అందరి యోగక్షమా లక్ష్యంగా కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అన్ని వర్గాలను కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసేందుకు కూడా కూడా ఒక ఒక సామాజిక సాధికారతను విధానంగా తీసుకొని అమలు చేసిన అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరగనున్న బస్ యాత్రలో డిప్యూటీ సీఎం ఆంజద్ భాష మంత్రులు విడుదల రజని ఎంపీ నందిగాం సురేష్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ విప్ కోరుముట్ల శ్రీనివాసులు పాల్గొంటారు బస్సు యాత్రకు సంబంధించి స్థానిక అభి కళ్యాణ మండపంలో సమావేశం కానున్నారు అనంతరం భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి బంగ్లా సర్కిల్లోని సామాజిక యాత్ర సభకు చేరుకుంటున్నట్టుగా ఎమ్మెల్యే స్పష్టం చేశారు ఇదే అంశంపై రాయచోట్ నుంచి నాగరాజు మరిన్ని అప్డేట్స్ ఇస్తారు నాగరాజు చెప్పండి ముందుగా బైక్ ర్యాలీ ఆ తర్వాత సభ అని చెప్తున్నారు ఉంది యాత్రకి ఏంటి అరే సామాజిక సాధికారతకు సంబంధించి కూడా ఎంతో కాలంగా కూడా నినాదంగా ఉన్న ఒక విధానాన్ని వైసీపీ ప్రభుత్వం అందరి యోగక్షేమాలే లక్ష్యంగా కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అన్ని వర్గాలను కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసేందుకు కూడా ఒక సామాజిక సాధికారతను ఒక విధానంగా కూడా తీసుకొని అమలు చేసిన పరిస్థితి ఉంది అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సామాజిక సాధికారత యాత్ర ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రంలోని రాయచోట్లో నిర్వహిస్తున్నారు ఇక్కడ భారీ ఎత్తున కూడా స్థానిక ఎమ్మెల్యే గడిగోడు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఘనంగా కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఈ కార్యక్రమానికి ఆ పెద్ద ఎత్తున ప్రముఖులు మంత్రులు కూడా వస్తున్న నేపథ్యంలో ఇక్కడ పలువురు మనతో స్థానిక నాయకులు కూడా ఉన్నారు ఈ ప్రభుత్వ హాయంలో చేప చేసిన ఆ సామాజిక సాధికారతకు సంబంధించి కూడా స్థానిక నాయకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం చెప్పండి ఈ ప్రభుత్వంలో జరిగిన సాధికారతకు సంబంధించి కూడా మీరే మీ అభిప్రాయం ఈ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చినామంటే ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు పడుతున్న బాధలు చూసి ఏ విధంగా అయినా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పేసి ఇ బుద్ధ అయితేనేమి న్యాయబ్రాహ్మణులకి అయితేనేమి చేయాలైతేనేమి ప్రతి ఒక్కరికి ఇంతకుముందు కార్పొరేషన్లో పెట్టి కోట్ల కుంభకోణాలు జరిగేటి ఇబుధు అలా లేక ఎవరైతే బెనిఫిషియర్ ఉన్నారో ఎవరైతే నిజమైన బెనిఫిషియర్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎవరిని అడిగే పరిస్థితి లేకుండా వాలంటీర్ వ్యవస్థ పెట్టి పెట్టి వాళ్ళందరినీ ఇంటింటికి వాళ్ళకు మా పక్కింటి వాళ్ళకి కూడా తెలియకుండా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి ఈరోజు బెనిఫిషరీ మట్టంగా ఈరోజు పల్లెల్లోకి వెళ్తే చాలా మంది చెప్తారు మేము ఆ రోజుల్లో వేలు అప్పు చేస్తే కూడా ఎన్నో అవమానాలు పాలయ్యాము ఐదు వేలు లెక్క కూడా నిలదీశాము మమ్మల్ని రోజు జగన్మోహన్ రెడ్డి మాకు ఇంత సాయం చేస్తున్నాడు ఒక ఇంటికి ఒకటి నెల లక్ష నుంచే నాలుగు లక్షల వరకు వచ్చింది వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా వాళ్ళ జీవితాలు గడుపుతున్నారు ఎక్కడే కానీ ఎవరైనా అవమాన పాలు కావడం లేదు వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు చదివించుకున్నాను కూడా ఈ విద్యకు అయితేనేమి వైద్యానికి అయితేనేమి మంచిగా చ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈయన దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈయన చేస్తున్నాడు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అసూయ పడిపోతున్నారు ఇంతగా అభివృద్ధి చేస్తున్నాడు అంటే చెన్నై వెళ్ళినా కూడా బెంగళూరు వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా కూడా ఆటో కార్మికులు కూడా చెప్తున్నారు మీ పక్క జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఇస్తున్నాడు ఆటో కార్మికులకు మా పిక్క లేదు మా పరిస్థితి బాగలేదు మేము కూడా ఆంధ్రప్రదేశ్లో పుట్టింటే బాగున్నామని వాళ్ళు కూడా బాధపడుతున్నారు అంత మంచి పరిపాలన అందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి విద్యకైతే కార్పొరేట్ స్కూల్లో కన్నా మంచి భోజనం అందిస్తున్నాడు ఈరోజు ఈరోజు చైతన్య నారాయణ స్కూల్లో కూడా ఒక రోజు అన్నం సంగటి సంఘటన ఉండదు బాగలేదు దీనికన్నా గవర్నమెంట్ స్కూల్లోనే బాగుంది అన్నం వాళ్ళు ఫీల్ అవుతున్నారు వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్ అయితేనేమి బూట్లు అయితేనే షూ అయితేనేమి వాళ్ళందరికీ మంచి చదువులు ఇస్తూ ట్యాబ్లు ఇస్తూ కార్పొరేట్ స్కూల్ కన్నా మంచి విద్యను అందిస్తున్నాడు భవిష్యత్తులో ఇంకా ఐదేళ్ల తర్వాత ఇప్పుడైతే చాలామంది డాక్టర్ కోర్సు ఇతర దేశాల్లో తక్కువని వెళ్తున్నారు ఐదేళ్ల తర్వాత వాళ్ళు కూడా ఆ దేశస్తులు కూడా వచ్చి మన ఆంధ్రప్రదేశ్ చదివే విధానం తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీధికి ఒక డాక్టర్ ఉంటారు భవిష్యత్తులో ఇంతమంది పరిపాలన అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పదేళ్లలో మన రాష్ట్రం నుంచి ప్రపంచ దేశాల్లో మొత్తం మీద కూడా ఎక్కడ చూసినా మన వాళ్ళు ఉంటారు ఎందుకంటే ఒక ట్యాప్ నర్స్ కానించి కూడా ఎన్ఆర్ఐ